అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అదిరిపోయే మహిళల కోసం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చిందండి. ఇక ప్రధానమంత్రి పథకంలో భాగంగా మనకు pm viswakarma yojana అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మనకు చేతి వృత్తుల వారు, అంటే ఏ పనైనా కానివ్వండి, చేతి వృత్తుల పనులు చేసుకునేవారు ఎవరైతే ఉంటారో, మనకు కుండలు చేసేవాళ్ళు కానీ, మనకు నేతన్నలు కానీ, మేస్త్రి పని చేసేవాళ్ళు కానీ, ఏదైనా చేతి వృత్తులు, ఇక్కడ మనకు బూట్లు పాలిష్ చేసేవాళ్ళు కానీ, కమ్మర్లు కానీ, కుమ్మర్లు, ఇలా రకరకాల చేతి వృత్తులు ఏవైతే ఉన్నాయో ఆ చేతి వృత్తులు చేసే వారందరికీ కూడా మనకు ఎటువంటి వడ్డీ అనేది లేకుండా, ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ అనేది లేకుండా pm viswakarma yojana అనే పథకం ద్వారా మన ప్రధానమంత్రి మోదీ గారు చేతి వృత్తులను ప్రోత్సహించడానికి, చేతి వృత్తులను బతికించడానికి నిర్ణయం అయితే తీసుకుని pm viswakarma yojana అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ పథకం ద్వారా మనకు ఎలాంటి పూచీకత్తు లేకుండా 3 లక్షల రూపాయల వరకు కూడా లోన్ అయితే ఇస్తారు. తిరిగి మళ్ళీ కూడా ఈ 3 లక్షల రూపాయలను అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఎటువంటి వడ్డీ అనేది లేకుండా మీరు తిరిగి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఇక మీరు బ్యాంకుల ద్వారా మీరు కాంటాక్ట్ అయ్యి మీరు బ్యాంకుకి వెళ్ళి ఈ విశ్వకర్మ యోజన పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ విశ్వకర్మ యోజన పథకానికి అప్లై చేసుకుంటే మనకు మీ యొక్క బ్యాంక్ ఖాతా నుంచి మీకు 3 లక్షల రూపాయలు లోన్గా ఇస్తారు. తిరిగి నెల నెలా మనకు బ్యాంకులు చెప్పినటువంటి షెడ్యూల్ ప్రకారం అయితే మీరు డబ్బులు తిరిగి చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మహిళలకు, అలాగే మనకు ఎవరైతే 45 సంవత్సరాలు దాటారో మహిళలు, వారందరికీ కూడా ఉచితంగా కుట్టు మిషన్లకు శిక్షణ ఇచ్చి ఆ కుట్టు మిషన్ల ద్వారా మనకు వాళ్ళకు ఆ కుట్టు మిషన్ నేర్చుకునే టైంలో కూడా వాళ్ళకి 500 రూపాయల స్టైఫండ్ కూడా ఇస్తారనమాట ప్రతిరోజు. ఈ విధంగా చేసి మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. కాబట్టి ఈ విధంగా ప్రధానమంత్రి గారు మహిళల కోసం రెండు శుభార్తలు అయితే తీసుకొచ్చారు. ఇక 22వ తారీఖు నుంచి, అంటే ఎల్లుండి నుంచి కూడా మనకు ఈ కార్యక్రమం అనేది ప్రారంభిస్తామని కూడా ప్రధాని మోదీ గారు అయితే తెలియజేశారు.